Hi friends, welcome to my channel. మా ఛానల్ పేరు మల్లన్న terrace garden. ఈ రోహిణి కార్తె వచ్చి వాటికి 25 తారీఖు వచ్చింది. ఇవాళ 27 తారీఖు. కొన్ని ఇత్తనాలు ఉన్నాయి, కొన్ని చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు పక్కకు పెట్టి మనము కొన్ని ఇత్తనాలు ఉన్నాయి, ఆ ఇత్తనాలు నాటు పెట్టుకుందాం రండి. ఏమేమి ఇత్తనాలు అంటే ఇలా 5 రకాల ఇత్తనాల గింజలు మనము ఇత్తనాల గింజలు పెడదాము. ఏంటంటే కీర, కాకర, పత్తి, బెండ, మెంతులు, 5 రకాల ఇత్తనాలు ఈరోజు రోహిణి కార్తె వచ్చి వాటికి 3 రోజులు. ఇవాళ రోహిణి కార్తె 25వ నెల 27 తారీఖు ఇవాళ ఇత్తనాల గింజలు పెడుతున్నాం. మీరు కూడా ఇలాగనే నాటు ఇంకో ఇట్లా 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 గీసుకోవాలి, ఇట్లా గీయాలి. ఇట్లా గీస్తే ఈ గీత అనేది వస్తుంది. ఈ గీతల మనం ఇట్లా సాలువాడ పోసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఇది ఈ లోపలికి అనేది ఏరు కిందికి వెళ్ళిపోద్ది అనమాట. సాలల్లో వేసుకున్నాం అనుకో, ఏరు కిందికి పోతాయి. పోయి మనం నీళ్ళు పోస్తుంటే అడ్డం పడాయి. ఏరు కిందికి పోయినాక అడ్డం ఎందుకు పడతాయి? పడాయి. మంచిగా బలంగా ఉంటాయి. ఇట్లా మళ్ళీ మనం కూడుకోవాలి. ఇట్లా మామూలుగా వేయాలి మెంతులకు. 3 రోజులకే వస్తూనే ఉంటాయి, మొలుస్తాయి. ఇట్లా మామూలుగా వేసుకోవాలి. ఇంకో కొంచెం మట్టి కూడా ఇట్లా చల్లాలి. మరీ లోతున వేయొద్దు మెంతులు, లోతున వేస్తే మునిగిపోతుంది. ఎల్లయి మొలకలు ఎల్లయి. ఇదొకటి ఇట్లా ఇట్లా గీట్లు కొట్టుకోవాలి. ఇట్లా గీట్లు కొట్టుకొని ఇట్లా ఇట్లా వేసుకున్నాం అనుకో, ఇట్లా సాలు కొడుక్కోవాలి. మళ్ళీ ఇట్లా సాలు కొడుక్కొని వేసిన సాలు కొడుక్కొని నీళ్ళు పోస్తుంటే అడ్డం పడాయి, బలంగా ఉంటాయి. ఒకవేళ మీదంగా కూడా చల్లుకోవచ్చు. చల్లి పీకలోలుగా చేసి చల్లి మీదంగా కొంచెం కొంచెం మట్టి వేయాలి. ఎండాకాలంలో అయితే మొలకలు వెళ్ళలే, మొత్తం కర్రెగండ్లు అయినాయి, అలానే అవిసిపోయినాయి. బెండగింజలు పెడుతున్నా. ఇంకో ఇటువంటి బకెట్లల్లా రెండు రెండు వేసుకోవచ్చు. అన్ని మొలిచినాయి అనుకో, అన్ని మొలిస్తే ఒత్తుకున్నాయని కూడా పీకేయచ్చు. ఎందుకంటే కొన్ని మొలుస్తాయా కొన్ని మొలవయా. ఒత్తుకుంటే ఒక రెండు పీకేసుకోవాలి, తీసేయాలి చెట్లని.
నేనైతే రెండు రెండు వేస్తున్నా, రెండు రెండు మూడు పాదులు, ఆరు గింజలు పెడుతున్నా ఒక బకెట్కు. ఇంకెన్ని మొలుస్తాయో మొలిచినాక తీసేద్దాం, కొన్ని చెట్టు తీసేద్దాం. ఓకే, కూడా ఈ పత్తి గింజలు మనకు మన ఇంటి మందం పత్తి వెళ్ళినా చాలు అనుకుని నేను పత్తి గింజలు నాటు పెడుతున్నా. ఇగో మూడు పత్తిత్తులు పెడుతున్నా. మనకు ఇంటి మందం వెళ్ళినా చాలు దీపానికి. ఇన్ని రోజులు ఏమో మా చిలకలు తెచ్చేది, అక్కడ ఊరికి పోయినప్పుడల్లా ఇంత తెచ్చేది. ఇప్పుడు మనం మా ఇంటి పైన తోట పెట్టినా కాబట్టి నేను ఒక డబ్బాలా పెట్టినా, ఎట్లా వస్తాయో చూద్దాము. ఓకే, ఇప్పుడు ఈ బీరిత్తులు పెడుతున్నాయి. ఇంకో ఐదు గింజలు ఉన్నాయి బీరిత్తులు. ఇంకో ఈ కవర్. దీనిలో ఫుల్ పదునుంది, నిన్ననే ఆనపడ్డది. ఇంకో ఇంట్లో కాకరిత్తులు నాటుతున్నా. ఈ డ్రమ్ అయితే చెరిసగం చేసిన. ఇంట్లో మస్తు మట్టి పడుతుంది, పెంట పడుతుంది. ఈ ఐదు చెట్లు పెట్టినా దీనికి బలం మస్తు సరిపోతుంది. రెండు బీరిత్తులు మిగిలినాయి, ఇంట్లో పెడతాం పట్టు. ఇట్లా ఇంకో ఇంట్లో కూడా నిండు పదునుంది. రోనికాయ తాయ బలం బాగా ఇస్తాయి. ఎవరైనా ఇట్లా నాటు పెట్టుకోవాలి. ఇంట్లో కూడా కొన్ని కాకరిత్తులు పెడదాను. ఇంకో రెండు తీస్తా. కాకరి పదునుంది, ఏమొద్దు, నిండు పదును ఉంది. ఈ నిండు పదును మీద మళ్ళీ నీళ్ళు పోసినాం అనుకో, బిర్ర అవుతుంది. ఈ పదునంతా ఆరాలి, రేపు పోస్తా వీటికి. ఇగో ఇప్పుడు మనము ఇప్పుడు పెట్టిన ఇత్తనాలకు నీళ్ళు పోద్దాము పల్చగా. ఇంకొంది ఒకట పోసుకోవాలి. నిన్న మొన్న ఈ బుర్ర దొరకక ఆ పిల్ల చెట్లలో ఇసిరేసి దోలాడంగా దోలాడంగా దొరికింది. ఇట్లా పలచ పలచగా పోసుకోవాలి, పదునుంది. చాలు.